చేసుకోవచ్చు.
ఆవు పేడ పిడకలు చేసుకొని ఎండబెట్టుకొని ఉత్తరాయణాలు బీక్కొచ్చి ఎండబెట్టి రథస్థాలు తిరిగే రోజు
ఆ! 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 రథస్థాలా? ఆ!
ఆ రోజు పొంగలు పెట్టుకొని బయట ఇటుకలు పెట్టుకొని తలకు పోసుకొని పొంగలు పెట్టుకొని దేవుడి కాడ పెట్టుకుంటే మంచిది.
ఆ! దేనికి మంచిదంటే?
మన ఆరోగ్యానికి మంచిది, జీవితంలో ఇంకొక జన్మకి మంచిది.
ఆ! ఆహా!
మనకు అప్పటికప్పుడు ఏం చూపించడు దేవుడు.
ఆ!
మన మంచి మనసుకి ఇంకో జన్మకి వేయటానికైనా, దేవుడి కాడికి స్వర్గానికి పోవటానికైనా చాలా మంచిది.
ఆ! ఆహా! ఆహా! అంత మంచిదా ఇది? ఆహా! రథసప్తమి అంటే సంక్రాంతి పండగకి వచ్చేదేగా? అదే సంక్రాంతికి చేసేది. ఆహా! గట్టిది వచ్చే నెలలోనేగా మనకి.